Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గంగోటి నాగేశ్వరరావుకు ఉమ్మడి నెల్లూరు జిల్లా the district cooperative marketing society DCMS అధ్యక్షులుగా నియమించారు. ఈ నియామకంలో భాగంగా పట్టణ చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక త్రిభువని కూడలి వద్ద బాణసంచా పేల్చి మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు నిర్వహించుకున్నారు. ఇదే క్రమంలో పలువురు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా క్రియాశీలక బాధ్యతలు చేపట్టి పార్టీకే సేవకుడిగా పనిచేస్తున్న గంగోటి నాగేశ్వరరావుకు పదవి లభించడం చాలా ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయనకు పలువురు శుభాకాంక్షలు తెలిపారు.
జిల్లా DCMS chairman పదవి రావటము వెంకటగిరి ప్రజలందరికీ గర్వకారణము. అదే గంగోటి నాగేశ్వరరావుకి వెంకటగిరి ప్రజలందరికీ గర్వకారణము. ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గుర్తించి మిగిలిన అందరికీ పదవులు రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
5 సంవత్సరాలుగా గత 20-25 సంవత్సరాలుగా గంగోటి నాగేశ్వరరావు గారు వెంకటగిరి నియోజకవర్గంలో విద్యార్థులకైతేనేమి, వ్యాపారస్తులకైతేనేమి అందరికీ సుపరిచితుడై ఉన్నాడు. ఆయన పేరు తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తూ ఇక్కడున్న పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, ఇట్లా లోకేష్ బాబు గారు ప్లస్ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు DCMS చైర్మన్గా గుర్తించి అతనికి చైర్మన్ పదవి ఇచ్చినందుకు మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.
నాయుడు గారు ప్రకటించిన దాంట్లో మన GNR sir Gangoti Nageswararao పేరు DCMS చైర్మన్గా ఎన్నుకోవడం అందరికీ సంతోషంగా ఉన్నది. మన తెలుగుదేశం కార్యకర్తల అందరూ విజయం ఇది. మన ఎమ్మెల్యే గారి కృషితో GNR గారికి మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాం.
ఉందయా మా బావ పెట్టేదియా ఆలే మా బావ పెట్టేది మా బావ కళ్ళల్లో
ఆయన పెట్టండి, పొలంలో పెట్టండి.
ఆయనకి స్వీట్.
రవికి.